పండుగ.
ఈ సమక్షంలో ఉండి లక్షలాది మంది రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే భాగ్యము అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ ఇందులో 12 పెట్టి 11/12/2018కి లాస్ట్ రుణమాఫీ చేస్తా అని 12/12/2018 నుంచి మొదలు పెడితే 9.
టీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ఎస్ నాయకులు ఎవరన్నారంటే 10 ఏళ్ళు అయింది మా కేసీఆర్ మాఫ్ చేయలేదు, పైసలు లేవు, మరి కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళి మాఫ్ చేస్తారని హేళన చేసినటువంటి సందర్భం. ఇలా ప్రజలు నమ్మిండ్రు. ప్రజలు నమ్మి, ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే ఒక భరోసా, కాంగ్రెస్ అంటేనే ఒక నమ్మకం. గతంలో చరిత్రలో మనం చూసాం, కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తెచ్చింది మన దేశానికి. కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశం కొరకు ప్రాణాలు అర్పించారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు. కాంగ్రెస్ పార్టీ దేశం కొరకు మరి జైల్లో పోయినటువంటి పార్టీ జవహర్లాల్ నెహ్రూ గారు అయితేంది, మహాత్మా గాంధీ గారు అయితేంది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మన చిరకాల కోరికైనటువంటి 60 సంవత్సరాల పోరాటమైనటువంటి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. అందుకని తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నమ్మకము, ఒక భరోసా. ఒక పిల్లవానికి వాళ్ళ తల్లిదండ్రుల మీద భరోసా ఉంటుంది, నమ్మకం ఉంటుంది, నన్ను చూసుకుంటారు బాగా, నాకు ఏ ఇబ్బంది కాదు, మా తల్లిదండ్రులు బాగున్నంత మట్టుకు అని చెప్పి ఆ పిల్లవాడు అనుకుంటాడు. అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా ఇవాళ కాంగ్రెస్ పాలనలో సుభిక్షంగా మరి సంతోషంగా రక్షణ కల్పించబడతా ఉన్నారు. చాలామంది ఆ రోజు చెప్పారు, ఎక్కడికి వెళ్ళి తెస్తారయ్యా ఇన్నిగానే వాగ్దానాలు చేస్తూ ఉన్నారని. మనం ఇవాళ అధికారంలోకి వచ్చి 8 నెలలైంది. దాంట్లో మొదటి 100 రోజులైతే మనం అడ్మినిస్ట్రేషను ఆఫీసర్లు వాళ్ళు వీళ్ళు అంత సర్దుకోవడానికి పోయింది. ఎక్కడ మన ముఖ్యమంత్రి గారు అన్నారు, ఏ గూట్లో పెట్టినా కానీ అప్పుల చిట్టా ఉంది. అంతా తెలంగాణ మొత్తం అప్పుల పాలు చేసినటువంటి కేసీఆర్ మనకు అప్పచెప్పిపోతే మరి మనం సర్దుకోవడానికే 3 నెలలు పట్టింది. మళ్ళా 3 నెలలేమో మనము ఈ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికల కోడ్ వచ్చింది. ఇప్పుడిప్పుడే మనం ఒక నెల నుండి మనము పరిపాలన మీద ఇంట్రెస్ట్ చూపించి మరి పరిపాలన మీద మనము శ్రద్ధ వహించి మరి పరిపాలన గాడికి వచ్చే పరిస్థితి ఉంది. ఏ బాబు కొద్దిగా చిన్నయ్యవా, కొద్దిగా చిన్నయ్య. ఈ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మామూలు రైతులేం కాదు, అందరూ చాలా అంటే ప్రోగ్రెసివ్ రైతులు, కష్టపడి పంట పండించేటువంటి వాళ్ళు. మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు అంటే ఎందుకు చేసుకుంటాడు? గతంలో 10 సంవత్సరాలలో ప్రభుత్వ లెక్కల ప్రకారమే, నేను చెప్పేది ప్రభుత్వ లెక్కల ప్రకారమే, దగ్గర దగ్గర 8 నుండి 9 వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు చేసుకుంటారు? గిట్టుబాటు ధర రాక, పంట పండక, లేదంటే పండిన పంటకు అంటే ఇట్లా మన అప్పు తెచ్చుకున్న దాన్ని అప్పు నిండక అప్పుల పాలైనప్పుడు మరి ఆత్మహత్య చేసుకుంటాడు. అదే ఇలా మనం చూస్తా ఉన్నాం, దేశంలో 16 లక్షల కోట్లు మరి దేశాన్ని ముంచి పారిపోయినటువంటి కొంచెం గుజరాతీ వ్యాపారులు ఉన్నారు. వాళ్ళు ఎందుకు లోన్ తీసుకుంటారు తెలుసా?